అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 81. మహిధర్ గారు, వేదు, అనసూయ గారు, శ్రీనివాస్ గారు, దేవిక గారు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక శ్రీనిక, మన్విత వెళ్ళిన వైపు అలానే చూస్తుంటే శివాంశు వాళ్ళని చూసి నవ్వి, ఏమైంది నాన్న, అందరూ అలానే చూస్తున్నారు అంటాడు. శ్రీనికకి మన్విత చెల్లెలా, తనెందుకు అలా తీసుకెళ్ళింది తనని అని అడుగుతారు అనసూయ గారు. మన్విత శ్రీనిక చెల్లెలు కదా నానమ్మ, మా పెళ్లి గురించి వాళ్ళ ఇంట్లో తెలియదు కదా, అందుకే తనని ఇక్కడ చూసేసరికి కాస్త కంగారు వచ్చి ఉంటుంది. అంతేకాకుండా తన చెల్లికి అప్పుడే పెళ్ళి అయిందన్న విషయం కూడా తనకు తెలియదు కదా, తను ఏమన్నా ఇక్కడ ప్రాబ్లం క్రియేట్ చేస్తుందేమో అని భయం అయ్యి ఉంటుంది. వాళ్ళ అమ్మా నాన్న గురించి మన ముందు మాట్లాడి తను బాధపడటమే కాకుండా తన బాధ చూసి మనం కూడా ఎక్కడ బాధపడతామో అని మన్వితని పక్కా తీసుకెళ్ళుంటుంది అంటాడు శివాంశు. అనసూయ గారు, అయ్యో ఈ పిల్ల వాళ్ళ అమ్మ వాళ్ళని కలవాలని వాళ్ళతో మాట్లాడాలని ఎంతగా తప్పించిపోతుందో, అందుకే చెల్లిని చూడగానే తన కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది అంటారు. అవునానమ్మా, తనకి వాళ్ళ ఇంటికి వెళ్ళాలని ఉన్నా తను లోపల బాధపడుతూ ఉందే కానీ నాతో ఎప్పుడూ చెప్పలేదు అంటాడు ఆలోచిస్తూ. ఇప్పటికే మీ పెళ్ళయి చాలా రోజులయ్యింది కదా శివ్, నువ్వే ఒక అడుగు ముందుకేసి వెళ్ళి వాళ్ళ వాళ్ళతో మాట్లాడు. పెద్దమ్మాయి చెప్పకుండా తను ప్రేమించిన వాడినే చేసుకుందని ఇంకా చిన్నమ్మాయి విషయంలో ఎందుకు కాదు కూడదు అనకూడదు అనుకున్నారేమో, అందుకే మన వేదితో పెళ్లి కొప్పుకున్నట్లు ఉన్నారు శివ్. కాబట్టి మీరు కూడా వాళ్ళతో మాట్లాడి క్షమించమని అడగండి అంటారు దేవిక గారు. ఇప్పుడే వద్దమ్మా, ఇప్పుడేగా వేదు పెళ్లి జరిగింది, వీళ్ళ స్టడీస్ కంప్లీట్ అవ్వకుండానే పెళ్లి చేశారే అనే ప్రశ్న అందరూ అడుగుతూ ఉంటారు, దానికే సమాధానం చెప్పుకోలేకపోతుంటారు. ఇప్పుడు మళ్ళీ మా వల్ల ఇంకా మాటలు అనిపించుకోవాలి అంటాడు శివాంశు. కానీ శ్రీనిక గురించి కూడా మనం ఆలోచించాలి కదా శివ్, వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా తెలియాలి కదా ఇద్దరు ఒకే ఇంట్లో కోడళ్ళుగా అడుగుపెట్టారని, అలా అయినా వాళ్ళు మిమ్మల్ని క్షమిస్తారేమో అంటారు అనసూయ గారు. శ్రీనికతో నేను మాట్లాడతాలే అమ్మా, మాట్లాడతానులే నానమ్మ, తన ఆలోచన ఏంటో కూడా మనం తెలుసుకోవాలిగా అని పైకి లేచి పైకి వెళ్తాడు శివాంశు. ఇద్దరు అక్కా చెల్లెళ్ళు తోడికోడళ్ళు అయ్యారన్నమాట అంటారు అనసూయ గారు. దేవిక గారు మనసులో ఒకరే తెలియకుండా ఒకరు ఈ ఇంటికి కోడళ్ళు అయ్యారు, ఇదంతా దంతట అదే జరుగుతుందా లేక వేరే కారణం ఏమైనా ఉందా అని ఆలోచిస్తుంటారు. శ్రీనివాస్ గారు, అమ్మా దేవి కాస్త మజ్జిగివ్వమ్మా అని అడిగేసరికి తేరుకుని పనిలో పడతారు. శివాంశు తన రూమ్లోకి వెళ్ళేసరికి శ్రీనిక సోఫాలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. శివాంశు తనను అలా చూసి ఒక్కడుగులో తన దగ్గరకు వెళ్ళి, శ్రీనిక ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అనగానే శ్రీనిక కోపంగా పైకి లేచి శివాంశు కాలర్ పట్టుకుని, ఎందుకో నీ తెలీదా, ఇదంతా నువ్వే కావాలని చేసావా, నేనేం చేశానని నీకు నా మీద ఇంత పగ, నీ ప్రేమను నీ దూరం చేశాననే కోపంలో ఆలోచనలో నా జీవితాన్నే నాకు దూరం చేస్తున్నావు. నా ప్రేమను దూరం చేసావు, నా కుటుంబాన్ని దూరం చేసావు. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు నన్ను బాధ పెడుతూనే ఉన్నావు. అది సరిపోదని ఇప్పుడు నా చెల్లిని కూడా బాధ పెడుతున్నావా? నన్ను ఇంట్లో నుండి బయటకు వెళ్లకుండా చేయడానికి, వంశీని నన్ను కలవనివ్వకుండా చేయడానికి నువ్వే నా చెల్లిని ఇంటికి వచ్చేలా చేసావు కదా. నా మీద కోపం ద్వేషంతో నన్ను పెళ్లి చేసుకోవడానికి ఆ రోజు నా చెల్లిని అడ్డు పెట్టుకున్నావు. ఇప్పుడు కూడా నన్ను నీ జీవితంలో నుండి నన్ను వెళ్ళనివ్వకుండా నీ ఇంట్లో నీ భార్యగా ఉండడానికి నా చెల్లిని తీసుకొచ్చావు. అంటే ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, నిజం చెప్పు అని శివాంశు గుండెల మీద కొడుతూ ఏడుస్తుంది. శివాంశు శ్రీనిక మొహాన్ని చేతుల్లో తీసుకుని, please Srinika, control yourself. నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేను. ఇప్పుడు నువ్వు ఉన్న సిచ్యువేషన్లో నేను నీకేం చెప్పినా అర్థం చేసుకోలేవు. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఇప్పుడు నువ్వు పడుతున్న బాధని నా ప్రేమతో పోగొట్టేలా చేస్తాను. Because I love you so much. నేను నిన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నాను. నీ ప్రేమ కోసం నేను ఏమైనా చేస్తాను, ఎంత దూరమైనా వెళ్తాను. ఇంకోసారి నీ కంట్లో కన్నీళ్ళు చూస్తే మాత్రం ఈ బాధకు కారణమైన నీ ప్రేమని నువ్వు మళ్ళీ తిరిగి చూడలేని విధంగా చేస్తాననేసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే శ్రీనిక వెళ్తున్న శివాంష్తో, శివ్ ప్లీజ్ నా మీద కోపం వంశ్ మీద చూపించుకు అంటుంది. శివాంశ్ వెళ్తున్న వాడల్లా ఆగి వెనక తిరిగి చిన్న స్మైల్ ఇచ్చి శ్రీనిక చేతుల్ని పట్టుకుని, నీకు నా మీద కోపం ఉంటే తిట్టు, కొట్టు, అరువు, గొడవ చెయ్యి, నువ్వు ఏం చేయాలనుకుంటే అది చెయ్యి, అంతేకాని ఇలా ఏడవకు, నాకు నచ్చడం లేదు. నీ కంట్లో కన్నీళ్ళు నా ప్రేమను గుర్తించినప్పుడు ఆనందంతో రావాలే కానీ ఇలా ఎవరి మీదో ప్రేమతో బాధపడి రాకూడదు అనేసి శ్రీనిక నుదుటి మీద ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు. శివాంశ్ ఇలా ఎందుకు చేస్తున్నాడో ఏమీ అర్థం కాక అలానే సోఫాలో కూర్చుని, నీ కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తుంది, అలానే వంశ్ మీద కోపం కనిపిస్తుంది. ఈ ప్రేమ వంశ్ మీద కోపం వల్ల వచ్చిందా, లేక నా మీద ప్రేమ తన మీద కోపంగా మారిందా? శివ్, నేను ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి నిన్ను చూస్తున్నా, నీలో చాలా మార్పు వచ్చింది. కానీ ఈ మార్పుకు కారణం ఏంటనేదే నాకు అర్థం కావడం లేదు అని అలానే ఆలోచిస్తూ కూర్చుని తలనొప్పిగా ఉందని కళ్ళు మూసుకుని పడుకుని అలానే తనకు తెలియకుండానే నిద్రపోతుంది. ఆద్విక్ అన్విక చుట్టూ చేతులేసి పడుకుని ఉంటే అన్విక ఆద్విక్ గుండెల్లో తలపెట్టుకుని ముడుచుకుని పడుకుని నిద్రపోతుంది. ఇంతలో ఆద్విక్ కాల్ రావడంతో మెలకు వచ్చి తన మీద పడుకున్న అన్విక నుదుటి మీద ముద్దు పెట్టి మెల్లగా తనని పక్కన పడుకోబెట్టి ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేసి, చెప్పు సురేష్, ఏమన్నా తెలిసిందా అని అడుగుతాడు. హా సార్, మీ గురించి న్యూస్లో వచ్చిన రోజు మీరు డ్రగ్ తీసుకుని ఉన్నారు సార్. ఆ డ్రగ్ని మీకు తెలియకుండా ఎవరో మీకు ఇచ్చారు. దానివల్లే ఆ రోజు ఏం జరుగుతున్నా మీకు తెలియలేదు. అలాంటి డ్రగ్ ఒకే ఒక పబ్లో దొరుకుతుందంట సార్. మొత్తం బిజినెస్ అంతా కూడా ఆ ఒక్క పబ్లోనే జరుగుతుందట సార్. ఆ విషయం ఎవరికి తెలియకుండా ఎలాంటి ప్రూఫ్స్ లేకుండా చేస్తున్నారు అని చెప్తాడు సురేషు.
ఓకే సురేష్, ఆ పబ్ అడ్రస్ నాకు షేర్ చేయండి, ఆ పబ్కి రెగ్యులర్గా వచ్చి వెళ్ళే వాళ్ళ డీటెయిల్స్ కలెక్ట్ చేయండి అంటాడు ఆద్విక్. సురేష్ ఓకే సార్ అనగానే ఆద్విక్ కాల్ కట్ చేసి, సో రిత్విక్ డ్రగ్ బిజినెస్ చేస్తున్నాడు, వీడికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చింది? వీడు వెనుక పెద్దవాళ్ళు ఎవరో లేకుండా ఇంత బోల్డ్ స్టెప్ వాడు తీసుకోలేడు, ముందు ఆ పెద్ద తల ఎవరో కనుక్కోవాలి అని లోపలికి వచ్చి ఇంకా నిద్రపోతున్న అన్విక పక్కన కూర్చుని తన తల మీద చెయ్యేసి, అన్వి లేవరా, నాకు టైం అయింది, అరగంటలో స్టార్ట్ అయితే కానీ నేను ఆఫీసు చేరుకోలేను, జర్నీ చేసి ఆఫీస్కి వెళ్ళాలి, నీకు చెప్పకుండా వెళ్తే మళ్ళీ గొడవ చేస్తావు బంగారం అంటాడు. అన్విక కళ్ళు తెరిచి ఆద్విక్ వైపు చూసి, నీ ఆఫీసు ఇక్కడ నుండి 15 మినిట్స్, ఇప్పుడు టైం ఇంకా 6:30నే కాబట్టి ఇంకా కాసేపు పడుకో ఆది అని తన ఒళ్ళో తలపెట్టుకుని పడుకుంటూ చెప్తుంది. ఆద్విక్ నవ్వి, మేడం తమరు మర్చిపోయినట్టున్నారు, నా డ్యూటీ ఇప్పుడు హైదరాబాద్లో కాదు అంటాడు. అన్విక మాట్లాడకుండా ఉండేసరికి ఆద్విక్ ఏమైందని చూస్తే అన్విక నిద్రపోతూ ఉంటుంది. దీనికి నిద్రుంటే చాలు, ఇంకేం అవసరం లేదు అంటుంది అనుకుని తనని పక్కా జరుపుతుంటే, నాకు అన్నీ తెలుసా అది, నీ పోస్టింగ్ ఈ రోజు నుండి ఇక్కడే, డాడీతో అంకుల్తో గొడవపడి మరీ మార్పించాను, నా ఆది బేబీ నా నుండి దూరంగా వెళ్తే ఊరుకుంటానా అంటుంది ఆద్విక్ పొట్ట చుట్టూ చేతులేసి గట్టిగా పట్టుకుంటూ. ఇదంతా ఎప్పుడు చేసావే, మర్చిపోయాను, ఇవాళ కోర్టులో మన డివోర్స్ హీరింగ్ ఉంది కదా అంటాడు ఆద్విక్. అన్విక కళ్ళు మూసుకునే, హహా ఏంటాది నువ్వు, నీతో గొడవనే నాటకం అంటుంటే మళ్ళీ డివోర్స్ హీరింగ్ అంటావు అంటుంది. అదేంటే కోర్టు నుండి నోటీస్ వచ్చింది కదా అంటాడు ఆద్విక్. అన్విక కళ్ళు తెరిచి ఆద్విక్ బుగ్గలు పట్టుకుని, my dear sweet hubby, నిన్ను ఇంతగా ప్రేమించింది డివోర్స్ ఇవ్వడానికా? అదంతా కూడా మన లాయర్ అంకుల్ మాయ, అది కూడా నిన్ను మీ తమ్ముడు గారిని నమ్మించడానికే. అలా చేశాను కాబట్టి మా ఆయన నా కోసం నా వెంట తిరగడానికి, తన ప్రేమను నాకు అందివ్వడానికి రెడీ అయ్యాడు. నా మీద కోపంతో మీ తమ్ముడు నిన్ను మాయ చేసి నిన్ను నాకు దూరం చేయాల్సిన అవసరం రాలేదు అంటుంది. ఆద్విక్ అన్విక చేయి తీసుకుని ముద్దు పెట్టుకుంటూ, నా బంగారం నా మీద తను పెంచుకున్న ప్రేమను తెలుసుకునే కొద్దీ నా అంత అదృష్టవంతుడు ప్రపంచంలోనే ఉండడేమో అనిపిస్తుందిరా అంటాడు. ఏం కాదు, నీలాంటి రౌడీ పోలీసు నాకు దొరకడం అదృష్టం. నీకోసం ఏమైనా చేయాలనిపించేంత నచ్చావంటే నీ మనసు ఎంత మంచిదో నిన్ను ఫాలో అయ్యి నీ గురించి తెలుసుకున్నప్పుడే నాకు అర్థమైంది అంటుంది గట్టిగా కళ్ళార్పుతూ. ఆద్విక్ నవ్వుతూ, బంగారం నాకు ఒకటి చెప్పు, ఒకే ఇంట్లో ఉంటున్న రిత్విక్ మీద నాకు ఏ రోజు అనుమానం రాలేదు, మరి నీకెలా తెలిసిందిరా తన గురించి అని అడుగుతాడు. నువ్వు ఇప్పుడిప్పుడే అన్నీ మర్చిపోయి నార్మల్ అయ్యి నన్ను నీ ప్రేమలో ముంచేస్తున్నావు, మళ్ళీ అవన్నీ అవసరమా అంటుంది అన్విక బొంగమూతి పెట్టి. సరే, నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు అని ముడిచిన ఆ పెదవుల మీద చిన్న ముద్దిస్తాడు.
నీ డ్యూటీ ఇక్కడే అని తెలిసింది కదా, ఇప్పుడైనా కాసేపు నువ్వు పడుకుని నన్ను పడుకోనిస్తావా అంటుంది. నిన్ను పడుకోనిస్తే ఎలా, ఇప్పుడేగా అన్నావు నిన్ను నా ప్రేమలో ముంచేస్తా అని, అది నిజం తెలియాలిగా చెయ్యాలిగా అంటూ తన మీద కొరుగుతూ టక్కున లేచి కూర్చుంటాడు. ఆద్విక్ అలా చేసేసరికి ఏమైంది అది అంటుంది అన్విక తను కూడా లేస్తూ. మావయ్య ఒప్పుకునే వరకు ఫస్ట్ నైట్ లేదన్నావు, మరి అంత సడన్గా ఎలా ఒప్పుకున్నా దగ్గరయ్యావే, అది కూడా నాటకమేనా అంటాడు సీరియస్గా. ఏంటది నువ్వు, నాకు నిద్ర వస్తుంది నేను పడుకుంటా అని ఆద్విక్ ఫేసు కనిపించకుండా పిల్లో అడ్డం పెట్టుకుంటుంది మొహం మీద. ఆద్విక్ అన్విక మొహం మీద పిల్లో లాగేసి, ఏ ముందు విషయం చెప్పి ఆ తర్వాత పడుకో అంటాడు. వదిలేలా లేవుగా అంటుంది అన్విక. అస్సలు అంటాడు ఆద్విక్. మాము మన ఫస్ట్ నైట్ అరేంజ్ చేసినప్పుడే డాడీకి కాల్ చేసి విషయం చెప్పాను, ఆయన ఓకే అన్న తర్వాత నీకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాను అంటుంది. అంటే మామయ్య ఓకే అన్నారనే నన్ను దగ్గరికి రానిచ్చావు అంతేనా అంటాడు ఆద్విక్. అన్విక లేచి ఆద్విక్ ఒళ్ళో కూర్చుని తన చెంప మీద చెయ్యేసి, ఓహో నువ్వు నా మీద కోపం తెచ్చుకుని టెర్రస్ మీదకు వెళ్ళినప్పుడే నేను అనుకున్నాను నువ్వు నాకు దూరం అవ్వాలి అనుకున్నా, నేను నీకు దూరం కాలేనంత దగ్గర అవ్వాలని ఇవాళ సర్ప్రైజ్ ఇవ్వాలని 5 స్టార్ హోటల్లో ప్లాన్ చేశాను. అంతలోపే మామ్ ఇలా ఇంట్లోనే అరేంజ్ చేసేసింది సర్ప్రైజ్ అంటూ ఆ కొద్దిసేపు కూడా నీకు దూరంగా ఉండలేకపోయాను, అందుకే నీలో కలిసిపోవాలని నిర్ణయించుకున్నాను అంటుంది. ఆద్విక్ అన్వికను పక్కకు లేపి తను బయట బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. అన్విక కూడా తన వెనకే వెళ్ళి తనని వెనక నుండి హగ్ చేసుకుని తన వీపు మీద తల ఆనించి, కోపం వచ్చిందా, ఎందుకు అలా వచ్చేసావు అని అడుగుతుంది. ఆద్విక్ ఏం మాట్లాడకపోయేసరికి అన్విక తనను వదిలి ముందరకు వెళ్ళి ఆద్విక్ కళ్ళల్లో కన్నీళ్ళు చూసి కంగారుగా, అయ్యో ఆది ఏమైంది, నిజంగానే నీ ప్రేమతోనే నీ దగ్గరయ్యాను, డాడీకి కాల్ చేసి నీకు ఇంకా దూరంగా ఉండలేను అని జస్ట్ ఇన్ఫామ్ చేశాను అంతే అని ఇంకా ఏదో చెప్పబోతుంటే ఆద్విక్ అన్విక పెదవుల్ని గట్టిగా బంధించేస్తాడు. అన్విక తేరుకునే లోపే, ఎందుకే నీకు ఇంత పిచ్చి నేనంటే, నువ్వు మాత్రమే కాకుండా మీ ఇంట్లో అందరూ నన్ను ప్రేమించేలా చేసావు, అందరూ నన్ను ఆది ఆది అంటూ నెత్తిన పెట్టుకునేలా చేసావు, నాకు నా కన్న తల్లిదండ్రులు అంటే ఎలా ఉంటుందో తెలిసేలా చేసావు, పేరుకు మామయ్యనే అయినా నన్ను కన్న కొడుకుగా చూసుకుంటూ ప్రతి విషయంలో నన్ను సపోర్ట్ చేసేలా చేసావు, నేనేం చేశానని నా మీద ఇంత ప్రేమ నీకు, నీకోసం నువ్వు చూపించే ప్రేమ కోసం చచ్చినా బతికి రావాలి అనిపించేంత ప్రేమను కురిపిస్తున్నావు అంటూ హక్ చేసుకుని ఏడుస్తాడు. ఆది నువ్వు ఇలా ఏడిస్తే నేను నీకు దూరంగా వెళ్ళిపోతాను, నీ మొహంలో ఆనందం చూడాలని నేను నీ దగ్గర అయితే దానికి వాల్యూ లేకుండా చేస్తున్నావు అంటూ తను కూడా ఏడుస్తూ హక్ చేసుకుంటుంది. ఆద్విక్ అన్విక తలకి తన తల నానించి, నన్ను వదిలి వెళ్ళిపోతావా, ఏది వెళ్ళు చూస్తాను అంటాడు నవ్వుతూ. ఆది ఒకటి అడుగుతాను చేస్తావా అంటుంది అన్విక. అడుగు బంగారం అంటాడు ఆద్విక్. నువ్వు నేను ఇక్కడే ఉందాం ఆది ప్లీజ్ అంటుంది. ఇక్కడనా అంటాడు.
నిన్ను నా నుండి దూరం చేయాలని చూసిన ఆ ఇంటికి నేను రాను, అలా అని నిన్ను వదిలి నేను ఉండలేను, అందుకని ప్లీజ్ అది నా కోసం అంటుంది. సరే, కానీ కొద్ది రోజులు ఓపిక పట్టరా, ఎందుకంటే రిత్విక్ గురించి నిజం మనకు తెలిసిపోయిందని తెలిస్తే వాడు జాగ్రత్త పడతాడు, వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పనిష్ చేయించాలంటాడు ఆద్విక్. వద్దా అది, తనకెవరో చాలా స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తున్నారు, నువ్వు తనని పనిష్ చేయాలని చూస్తే నువ్వేదైనా ప్రాబ్లం ఫేస్ చేసి నీకేమైనా అయితే నో, నా వల్ల కాదంటుంది అన్విక. అలా అనకు అన్వి, ఇది ఎందరో స్టూడెంట్స్ లైఫ్ సంబంధించిన విషయం. డ్రగ్స్ మాయలో పడి చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ హెల్త్ని, కెరీర్ని, టోటల్గా వాళ్ళ లైఫ్నే స్పాయిల్ చేసుకుంటున్నారు. అయినా నువ్వు మావయ్య ఉండగా, మీ ప్రేమ నా తోడుండగా నాకేమవుతుంది చెప్పు అంటాడు. అన్విక ఏం మాట్లాడకుండా ఉండేసరికి, నువ్వు ఇలా ఉంటే నాకు కూడా నచ్చడం లేదు బంగారం, ప్లీజ్ కాస్త నవ్వే అని గిలిగింతలు పెట్టేసరికి అన్విక నవ్వేస్తుంది. ఒకటే ఫోన్ మోగుతుంటే మెలకు వచ్చి కళ్ళు తెరిచిన శ్రీనికకి డిస్ప్లేలో వంశ్ అని కనిపించేసరికి దెబ్బకి నిద్రమత్తు వదిలి టక్కున ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. నీకు అసలు బుద్ధుందా? నిన్నటి నుండి ఎన్ని కాల్స్ చేశానో తెలుసా నీకు? కనీసం ఒకసారైనా లిఫ్ట్ చేయాలని కానీ లేదా చూసుకున్న తర్వాత అయినా చేయాలని కానీ నీకు అనిపించలేదా? నీకోసం పిచ్చోళ్ళ కాల్ చేస్తూ కూర్చుంటే నీకు మినిమం కటసీ కూడా లేదు కదా అని వంశ్ అరుస్తుంటే శ్రీనిక మౌనంగానే ఏడుస్తూ ఉంటుంది. జాను, నీతోనే మాట్లాడుతున్నాను, నేను చెవి కోసం మేకలా అరుస్తుంటే ఏం మాట్లాడవే అంటాడు వంశ్ కోపంగా. శ్రీనిక వంశ్ అన్న పిలుపులో తేడా గమనించి, జాను ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? సారీ సారీ, నువ్వు కాల్ లిఫ్ట్ చేయలేదనే కోపంలో అరిచేశాను. సరే ఎక్కడున్నావు చెప్పు, ఇప్పుడే వస్తా అంటాడు. శ్రీనిక హైదరాబాదు అంటుంది. వాట్, ఎప్పుడెళ్ళారు? కనీసం నాకు మాట కూడా చెప్పలేదే అంటాడు వంశ్ కోపంగా. శివ్ నీకు చెప్పే ఛాన్స్ నాకు ఇవ్వలేదు అంటుంది Srinika. This is ridiculous Janu, నిన్నటి నుండి ఇప్పటి వరకు 1 మినిట్ టైం కూడా దొరకలేదా నీకు చెప్పడానికి? ఒక్క నిమిషం కూడా నిన్ను వదలకుండా నీ వెనకే ఉంటున్నాడా? అలా ఉంటే నువ్వేం చేస్తున్నావు అంటాడు సీరియస్గా. శ్రీనికకి ఏం మాట్లాడాలో అర్థం కాక కామ్గా ఉండేసరికి, speak out Janu, I'm talking to you only అంటాడు వంశ్ చాలా కోపంగా. శ్రీనిక మాట్లాడేలోపే శివాంశు వచ్చి తన చేతిలో ఫోన్ లాక్కుని, తన మాట్లాడుతుందిలే కానీ విషయం ఏంటో నా చెప్పు, నేను మాట్లాడతా ఎంతసేపైనా అంటాడు సీరియస్గా. శివ్, ఫోన్ జానుకివ్వు, నేను తనతో మాట్లాడాలి అంటాడు వంశ్. ఇవ్వను, అయినా నా భార్యతో మాట్లాడటానికి నువ్వేమైనా తన బ్రదర్వా లేక ఫాదర్వా లేక ఫ్రెండ్వా అంటాడు శివాంశ్ వెటకారంగాను కోపంగాను. తనకి నేనేంటో తెలిసే ఈ క్వశ్చన్ అడుగుతున్నావా? How silly అంటాడు వంశ్. హహా, నువ్వెన్ని చేసినా శ్రీనిక నీ దగ్గరకు రాదు, రాలేదు, అదెందుకో నీకు కూడా తెలుసు, నీకు తెలుసన్న విషయం పాపం శ్రీనికే తెలియదు అంటాడు శివాంశు. శ్రీనికకి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థం కాక శివాంశు వైపు చూస్తుంటే శివాంశు శ్రీనిక వైపు చూసి నవ్వుతూ, మన్విత వేదని పెళ్లి చేసుకుంది అన్న విషయం నీకు తెలిసినా నీ జానుకు నువ్వెందుకు చెప్పలేదో అంటాడు వెటకారంగా. అంతే, శ్రీనిక ఆ మాటకి షాక్ అవుతుంది.
ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.